అన్నం అన్నం పైకి ఎక్కండి, పైకి ఎక్కండి అన్న, పైకి ఎక్కండి, డౌన్ అవుతుంది. పైకి
ఏం కాదు, ఉండదు, నో ప్రాబ్లం. వాళ్ళు కనిపిస్తారు.
తీయాలా సురేష్ అన్న?
Korutla పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, నిన్నటి నా గెలుపులో మీరంతా మేమే ఒక శ్రీనివాసరావులాగా భావించి మా తమ్ముడు నిల్చున్నాడు, మా తమ్ముని బలపరచాలి, మా ఓన్తోటి ఒక పని చేసుకో పని తీసుకోవాలని చెప్పేసి ఒక మంచి ఆలోచనతోటి నాకు వెన్నుదన్నుగా ఉండి నిన్న ఒక డే అంతా మీ సమయాన్ని వెచ్చించి నా కోసం మీరు జగిత్యాలకు వచ్చి మీ సంపూర్ణ మద్దతు తెలిపి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించడంలో మీరు కీలక పాత్ర పోషించినందుకు మీకు ఎంత చెప్పినా తక్కువే. మీ రుణంలో నేను ఎప్పటికీ ఉంటా, మీ వెన్నంటి నడుస్తా. ఇంతకుముందు మూడు సంవత్సరాలు ఏం జరిగిందో అది విడిచిపెట్టి ఇక నుంచి మీరు ఏం సలహాలు సూచనలు ఏది ఇచ్చినా మిమ్మల్ని అందరినీ కలుపుకొని పోతూ మీ సూచనకు అనుగుణంగా పనిచేస్తా. మీకు ఏ సమస్య వచ్చినా మీ వెన్నంటి ఉంటా. నేను ప్రతి క్షణం మీ గురించి ఆలోచిస్తా. మీ వాడిని ఏమైనా తప్పులున్నా క్షమించి మీరు నా వెంట ఉండి నన్ను ప్రోత్సహిస్తారని, మీకు ఏ సమస్య ఉన్నా ప్రతి విషయంలో ఒకటి ఇది అని అదని కాకుండా నా దృష్టికి వచ్చిన ప్రతి పనిని నేను హండ్రెడ్ పర్సెంట్ దాన్ని నెరవేరుస్తానని చెప్పి మాట ఇస్తూ ఒకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, మన వాళ్ళకి ఏ సమస్య ఉన్నా మన వాళ్ళ ద్వారా నా దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. అని ఆపద వచ్చినా, ఎవరైనా మన ఇంట్లో వాళ్ళు బాగలేకున్నా ఏదున్నా కానీ, ఎందుకంటే గతంలో చాలా విషయాలు మనకు తెలియక నేను రాలేకపోయినా కొంతమంది నొచ్చుకున్న సందర్భం కూడా ఉన్నది. దయచేసి ఏ సమస్య వచ్చినా నా దృష్టికి తీసుకురండి. నేను హండ్రెడ్ పర్సెంట్ నేను ఆ సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేస్తా, అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తా. నేను మీ వాడిని, ఏమైనా సూచనలు సలహాలు ఉన్నా, నా నెగటివ్స్ పాజిటివ్స్ ఏదున్నా కానీ మీరు నా మా తమ్ముడు ఉన్నాడు, మా తమ్మునికి అన్ని విషయాలు చెప్పాలి, వాడిని ఒక మంచి తొవ్వల తీసుకుపోవాలని చెప్పేసి మీరు ఒక పెద్ద మనసుతో నన్ను ఆశీర్వదిస్తారని మరొకసారి చెప్తూ మీ అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు మమ్మల్ని పిలిచి ఇంత ఘన స్వాగతం పలికి ఇంత ఘన సత్కారం చేసినందుకు మీకు అందరికీ ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉంటానని చేతులెత్తి నమస్కరిస్తున్నా. ప్రస్తుతం ఫస్ట్ ఫస్ట్ ఒక జగిత్యాల ప్రెస్ క్లబ్ కట్టి ఒక రోల్ మోడల్గా ఉంచిన జగిత్యాల జిల్లాలో Korutla municipality, Metpally municipality, Raikal, Dharmapuri నాలుగు మున్సిపాలిటీలు ఒక జగిత్యాల మున్సిపాలిటీలో అయిపోయింది. ఫస్ట్ ప్రియారిటీలో నాలుగు ప్రియారిటీ నాలుగు మున్సిపాలిటీలను మొదటి ప్రాధాన్యత తీసుకొని ఇక్కడనే ఫస్ట్ స్టార్ట్ చేద్దామని ఒక తలంపుతోటి ముందుకు సాగుతున్నా.
అది కోరుట్లనే బీజం పడాలని కోరుకుంటున్నా. నిన్నటికి నిన్న నేను గెలిచినాక ఈరోజు మీ జై మీ కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ గారు నాకు ఫోన్ చేసిండ్రు, శ్రీనన్నా నువ్వు గెలిచినావు మాకు సంతోషం, నీకు ఏ సమస్య ఉన్నా నేనున్నా, ఏ అవసరం ఉన్నా నన్ను అడుగుమని చెప్పి వారు చెప్పిండ్రు. అలాగే జువ్వాడి నరసింహారావు గారు నాకు బాగా దగ్గర, వారు కూడా నన్ను ఒక తమ్ముళ్ళలాగా చూసిండ్రు. ఈ రోజు కూడా పాపం నేను గెలిచినా తెలియంగానే ఈరోజు జగిత్యాలకు వచ్చి వారు చిరు సత్కారం శాలువా కప్పి నన్ను సత్కరించి తమ్ముడు నేనున్నా నీకు అని చెప్పేసి వారు చెప్పారు. కాబట్టి మనకి ఇక్కడ ఏదైనా సమస్య ఉన్నా వాళ్ళిద్దరూ మన వాళ్ళే కాబట్టి సమస్యని ఈజీగా పరిష్కరించుకునే అవకాశం ఉంటుంది, మనం గెటాన్ అవుతామని చెప్పేసి నాకు నమ్మకం ఉన్నది, ఆత్మవిశ్వాసం ఉన్నది. మీ అందరి సంపూర్ణ సహకారంతో అది సాధించుకుందాము, త్వరలోనే సాధించుకొని ఆ ఎప్పుడైనా జగిత్యాల మా కోరుట్లలో ఆ ప్రెస్ క్లబ్ చూస్తే మా సీనాను ఉన్నప్పుడు ఇది అయింది అని చెప్పి ఆ పేరును సంపాదించాలని ఆ కుతూహలంతో ఉన్నవాడిని, కోరిక నెరవేరుతుందనే ఆశాభావంతో ఉన్నవాడిని. మీ అందరి సంపూర్ణ సహకారం కావాలి. ఏమైనా మన దానిలో ఒకరితోటో ఇద్దరితోటో ఏదైనా పొరపొచ్చాలు ఉన్నా కలుపుకొని ప్రయత్నం చేద్దాం. నిన్నటి వరకు అంటే నేను గొప్ప అంటే తప్పు కాదు కానీ ముబిన్ భాయ్ కొంచెం అట్లా ఇట్లా అని మాట్లాడుతుండే. ఈ రోజు ఏమంటున్నాడంటే అన్న మా వాళ్ళంతా నన్ను ఓన్ చేసుకుంటున్నారు, నన్ను బాగా ప్రేమగా చూసుకుంటున్నారు, నేను మొన్నటి మనిషిని కాదు నేను ఏలటి మనిషిని అని చెప్పి చెప్తున్నారు. అట్లా రోజుకొకరు రోజుకొకరు మనం మార్పు తీసుకొని వచ్చి మన అందరం యూనిటీగా ఉండగలిగితే ఏదైనా సాధించుకోగలుగుతామన్నా. మీ సంపూర్ణ సహకారంతో అన్ని సమస్యలను సాధించుకుందాం, హక్కులను సాధించుకుందాం, మన గౌరవాన్ని మరింత ఇనుమడింపజేసుకునే ప్రయత్నం చేద్దాం. మీ అందరి సహకారం ఎప్పటికీ ఇలాగే ఉండాలని మరొక్కసారి సవినయంగా కోరుకుంటున్నాను.